Welcome back to our channel. Friends, మనకి చాలా రోజుల తర్వాత సచివాలయ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ట్వెల్త్ క్లాస్ లేదా ఇంటర్ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్ అనుబంధ సంస్థ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అనే సంస్థ నుంచి అయితే రావడం జరిగింది. ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ జూలై అనేది మీకు స్టార్టింగ్ డేటు. ఎండింగ్ డేట్ చూసుకున్నట్లయితే fourth August twenty twenty five వరకు మీరు ఆన్లైన్ విధానంలో అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీ పంపించడానికి సంబంధించి ఆగస్టు లెవెన్త్ వరకు మీకు అయితే టైం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ క్లియర్గా ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ అయితే చేస్తున్నారు. మరి నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క జూనియర్ సచివాలయ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకి ఎవరైతే టెన్ ప్లస్ టూ కానీ ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కానీ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. Ten plus two or twelfth qualification లేదా ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఎవరైతే ఇంటర్ కానీ డిప్లొమా, ఐటీఐ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, సో అటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్లో టైపింగ్ చేయగలిగే నైపుణ్యం ఖచ్చితంగా ఉండాలి. ఇంగ్లీష్లో అయితే thirty five words per minute అయితే మీకు టైపింగ్ చేయగలిగే స్కిల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఏజ్ చూసుకుంటే ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కాబట్టి ఈ యొక్క ఏజ్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన సెలక్షన్ ఎలా ఉంటుందంటే అభ్యర్థులందరూ ఎవరైతే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారో ముందు మీకు టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఇందులో మీకు టెన్ మినిట్స్ టైం ఇస్తారు. మోస్ట్లీ మన వాళ్ళందరికీ కూడా ఇంగ్లీషే వచ్చు కాబట్టి thirty five words per minute మీరు కంప్యూటర్లో టైపింగ్ చేయగలిగే నైపుణ్యం అయితే ఖచ్చితంగా అక్కడ చెక్ చేస్తారు. వన్స్ ఇందులో క్వాలిఫై అయితే సరిపోతుంది, మెరిట్ ఏం అవసరం లేదు, జస్ట్ మీరు క్వాలిఫై అయితే చాలు. సో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి తర్వాత మీకు రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు టూ పేపర్స్ ఉంటాయి, paper one and paper two. ఈ టూ పేపర్స్ ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఓఎంఆర్ విధానంలో కానీ సిబిటి ఎగ్జామ్ విధానంలో కానీ మీకు పేపర్ అయితే వస్తుంది. ఇంగ్లీష్తో పాటు హిందీలో మీకు పేపర్ అయితే ఉంటుంది, ప్రాబ్లం అయితే లేదు. సో క్లాస్ ట్వెల్వ్ స్టాండర్డ్లోనే మీకు పేపర్ ఉంటుంది. టోటల్ మీకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, రెండు గంటల ముప్పై నిమిషాలు టైం ఇస్తారు. పేపర్ వన్ విషయానికి వస్తే one hour thirty minutes time ఉంటుంది. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే టూ హండ్రెడ్ మార్క్స్ సంబంధించి. ఇక్కడ చూడండి, నో నెగిటివ్ మార్కింగ్ అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తున్నారు. అంటే పేపర్ వన్లో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే లేవు. పేపర్ వన్లో మీరు చదవాల్సిన అంశాలు ఏంటంటే general intelligence, quantitative aptitude, reasoning, problem solving, situation judgement etcetera. So ఈ టాపిక్స్ చదువుకుంటే చాలు. తర్వాత paper two one hour time ఉంటుంది. జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ యాభై ఐదు క్వశ్చన్లు అయితే ఉంటాయి. టోటల్ మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. So one fifty plus one fifty three hundred marks అయితే ఉంటుంది. One negative mark for each wrong question అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఒకవేళ మీరు తప్పు పెడితే వన్ మార్క్ అయితే కట్ చేస్తారు. జాగ్రత్తగా ప్రాపర్గా మీరైతే సో ఆన్సర్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ Apply చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా డీటెయిల్స్లోనే ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే five hundred rupees application fee అయితే ఉంటుంది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు సంబంధించి. కాబట్టి ఒకవేళ మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఫీ అయితే పే చేయవలసిన పని అయితే లేదండి. ఇక్కడ మనకు ఎవరెవరు ఫీ పేమెంట్ చేయక్కర్లేదు అంటే క్లియర్గా ఇచ్చారు చూడండి. Candidates belonging to S C S T, physically handicapped, women candidates, ex servicemen ఎవరు కూడా ఫీజు అయితే పే చేయవలసిన పని లేదు. మీరు ఫ్రీగానే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఫీ పేమెంట్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పి ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు చూడండి. ఎస్పీ కలెక్ట్ అనే ఆప్షన్ ద్వారా మీరైతే దీనికి సంబంధించిన ఫీ పేమెంట్ అయితే చేయొచ్చు. వివరాలన్నీ కూడా నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చారు. సో దీనికి సంబంధించి నలభై ఐదు వేలకు పైగానే మీకు జీతాలు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే Apply చేసుకోండి. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఆగస్టు నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో Apply చేసుకోండి. ఆన్లైన్లో Apply చేసుకున్న క్యాండిడేట్స్ అందరూ కూడా సో మీరు ఏదైతే ఫామ్ మీకు డౌన్లోడ్ అవుతుందో ఆ ఫామ్ని ఇచ్చినటువంటి అడ్రస్లోకి అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ద్వారా మీరు ఏదో పంపిస్తే చాలు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇప్పుడే Apply చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. Thank you.